స్టార్ హీరోలంటేనే క్రేజ్. మరి వారి భార్యలకు వాళ్ళకు కూడా భలే క్రేజ్ ఉంటుంది. వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉంటారు, ఏం చదువుకున్నారు, ఇక సినీ ఫీల్డ్లో ఉన్నారా లేక ఇంకేదన్నా ఫీల్డ్లో ఉన్నారా అని రకరకాల క్వశ్చన్ ఫ్యాన్స్ మనసులో పుట్టుకొస్తూ ఉంటాయి. Okay, what I'm talking about అంటే స్టార్ హీరోల భార్యలు తమకు పైకి తమ భర్తలే హీరోగా ఇష్టమని చెప్పినా కొందరు మాత్రం చాలా ఫ్రాంక్గా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇష్టమైన హీరోని బయటకు చెప్పేస్తారు. సో ఈ కోవలోకే వస్తారు అల్లరి నరేష్ భార్య విరూప. సో చెన్నైలో పుట్టి పెరిగిన విరూపాకి చిన్ననాటి నుండి అజిత్ అంటే చాలా ఇష్టమట. అఫ్ కోర్స్ అండి, అజిత్ని ఇష్టపడిన వాళ్ళెవరుంటారు? చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, మంచి హైట్, మంచి పర్సనాలిటీ. అదే విషయాన్ని అల్లరి నరేష్కు చెప్పిందట. యాక్షన్ రొమాంటిక్ హీరోగా అజిత్ కోలీవుడ్లో అమ్మాయిల హృదయాలను కొల్లగొట్టాడు. ఇక అందులో నరేష్ భార్య కూడా ఉండటం విశేషం. ఇక అజిత్ తర్వాత అల్లరి నరేష్ కామెడీ సినిమాలంటే ఇష్టమని చెబుతుంది విరూప. రీసెంట్ గా థర్టీ ఫిఫ్త్ బర్త్డే జరుపుకున్న నరేష్ తన పర్సనల్ విషయాలను ఇలా బయటపెట్టడం జరిగింది. టూ ఇయర్స్ క్రితం పెళ్లి చేసుకున్న నరేష్ విరూపాలకు ఒక పాప పుట్టింది. ఐదేళ్లుగా హిట్ కోసం తప్పించిపోతున్న నరేష్ ప్రస్తుతం మేడ మీద అబ్బాయి సినిమా చేస్తున్నాడు. మలయాళంలో సూపర్ హిట్ అయిన ఓరు వడక్కన్ సెల్ఫీ సినిమాకు రీమేక్ గా వస్తుంది ఈ సినిమా. మరి ఈ సినిమాతో అయినా అల్లరోడు హిట్ ట్రాక్ ఎక్కేస్తాడో లేదో చూడాలి.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.